అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. This is Rekha. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జోరుగా నడుస్తున్న ముచ్చట ఏంటంటే, జోరుగా సాగుతున్న ముచ్చట ఏంటంటే Revanth Reddy mark diversion politics. Revanth Reddy ఎప్పుడైతే అభద్రతా భావంలో పడిపోతాడో, రేవంత్ రెడ్డి సర్కారు ఎప్పుడైతే ప్రజలల్లో తీవ్రమైన వ్యతిరేకతను నింపుకుంటుందో, లేకపోతే వీళ్ళ స్కాములు ఏమన్నా బయటపడతాయో, లేకపోతే వీళ్ళ దందాలు ఏమన్నా బయటపడతాయో, అప్పుడు కొన్ని డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపుతాడు రేవంత్ అన్న. ఈ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క కొద్దిగా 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 అవి నిరాధారమైనవి, ఎటువంటి ఆధారాలు ఉండయి, నిరాధారమైనవి అయినప్పటికీ కూడా కొద్దిగా కొద్దిగా ఒక ధారావాహిక తెలుగు సీరియల్స్ ఏ విధంగానైతే ముందడికి తీసుకుపోతారో ఆ విధంగా ముందడికి తీసుకుపోతారు. నిజంగా తెలుగు సీరియల్స్ అన్నా సోమవారం నుంచి శుక్రవారం దాకా వస్తే శనివారం ఆదివారం బంద్ అవుతాయి. ఇక రేవంత్ అన్నది ఎట్లుంటుంది తెలుసా? మొత్తం మీద ప్రభుత్వానికి వ్యతిరేకత ఏర్పడుతుంది, వాళ్ళ స్కాములు బయటపడుతున్నాయి, లేకపోతే వాళ్ళ దందాలు బయటకు వస్తున్నాయి, ప్రజలలోకి అంశం తీవ్రంగా వెళ్ళే అవకాశం ఉన్నది అని అన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద పడేరుస్తాడు, లేకపోతే ఒక డైవర్షన్ డ్రామాకు తెరలేపుతాడు. ఇది కూడా గదే, హరీష్ రావుకు నోటీసులు ఇచ్చిండ్రు, రేవంత్ కొత్త డ్రామా కొత్త డైవర్షన్ డ్రామా అని పెట్టినా కానీ ఎప్పటికీ అది ఒక డైవర్షనే. ఇట్లా కొన్ని అంశాలు ఉంటాయి. కాళేశ్వరము అని చెప్పేసి అంటే సీరియల్స్ రూపంలో ఒక ధారావాహిక రూపంలో ప్రతిపక్ష నాయకుల నోర్లెట్ల మూపియాలని చెప్పేసి ఆలోచన చేసి కొన్ని సీరియల్స్గా మలుచుకున్నారు. ఒకటి కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పేసి ఒకటి, ఇంకొకటి phone tapping అని చెప్పేసి, ఇంకొకటి కేటీఆర్కు నోటీసులు అని చెప్పేసి, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. రైతు భరోసా, రైతు రుణమాఫీ అన్నప్పుడు, హైడ్రా పేదల ఇండ్లు ఊలగొట్టిందన్నప్పుడు, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దాన్ని లింకు పెట్టుకుంటా ఒక్కొక్క దాన్ని ముడి పెట్టుకుంటా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాడు రేవంత్ అన్న. ఇది అందరికీ తెలిసిన ముచ్చట, ప్రజలు కూడా అన్ని గమనిస్తా ఉన్నారు. సరే, ప్రతిపక్ష నాయకుల నోరు మూపియాలి అని చెప్పేసి మీరు ఎన్ని నోటీసులు ఇచ్చినా, మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, మేము ఉద్యమ నాయకులం, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలకు తెగించి పేగులు తెగేదాకా కొట్లాడినొల్లం, మీరెన్ని అక్రమ కేసులు పెట్టినా మేము ఇక్కడ ఆగేది లేదు, ఇంకా అంతకు రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాము, అంతకు రెట్టింపు ప్రశ్నిస్తాము అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నారు. మాజీ మంత్రి harish rao గారు చెప్పిండ్రు, కేటీఆర్ గారు చెప్పిండ్రు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది చెప్పిండ్రు. ఇప్పుడు ఏంటంటే మంత్రులు కొట్లాట పెట్టుకుంటుండ్రు, మంత్రులకు వాటాల మధ్య పంచాయతీ వస్తుంది. మంత్రులు నాకింత అంటే నాకింత, నాకు కావాలంటే నాకు కావాలని చెప్పేసి మన ఇక్కడ ఏమంటారు, పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినట్టు ఇట్లా మీడియాను బందీ చేసిండ్రు, అయిపోయింది.
ఫోర్త్ ఎస్టేట్కి ఏమైందన్న పెద్ద క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఇట్లా వీళ్ళు వీళ్ళు పంచాయతీలు పెట్టుకొని, వీళ్ళు వీళ్ళు కొట్లాటలు పెట్టుకొని, మధ్యలో మీడియాను లాగుడు, లేకపోతే ఆఫీసర్లను లాగుడు, ఇదంతా తతంగం అంతా నడుస్తూ ఉన్నది. అయితే పొద్దుగాల ఏదైతే నిన్న భట్టి విక్రమార్క ప్రెస్ మీట్ పెట్టిండు, ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆ నైని బొగ్గు బావికి సంబంధించిన టెండర్లు ఏవైతే ఉన్నాయో అవి రద్దు చేస్తున్నా, 1600 కోట్ల రూపాయలది అది రద్దు చేస్తున్నా అని చెప్పేసి, నా మీద ఆరోపణలు వచ్చినాయి కాబట్టి రద్దు చేస్తున్నా అని చెప్పేసి భట్టి విక్రమార్క చెప్పిండు. కానీ అంతకుముందు ఈ రెండేళ్ల పొద్దు నుంచి జరిగిన వ్యవహారం అంతా, రేవంత్ రెడ్డి బావమరిదికి సంబంధించిన స్కాములంతా, ఈ కమిషన్ల దందా అంతా మాజీ మంత్రి harish rao గారు పొద్దుగాలనే తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి తువ్వాల్లో ఇటుకబిడ్డ పెట్టినట్టు కొట్టినట్టు చేసి ఇలా స్కాములన్నీ బయట పెట్టిండు. ఇప్పుడు మంత్రుల కొట్లాటలు ఒకటి బయటకు పోతాయి, జనాలకు పోతాయి. అండ్ ఈ బొగ్గు బావులకు సంబంధించిన స్కామ్ ఏదైతే ఉన్నదో, కమిషన్లు ఏవైతే ఉన్నాయో అవి జనాలకు పోతాయి. కాబట్టి అవి జనాలకు పోకుండా ఏం చేయాలి? ఆల్రెడీ వెళ్ళిపోయినాయి, కానీ ఆ వెళ్ళిపోయిన దాన్ని జనాలు చర్చించుకోకుండా ఏం చేయాలి? ఇటు డైవర్ట్ చేయాలి, డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపాలి. ఆ డైవర్షన్లో భాగంగానే ఇగో హరీష్ రావుకు నోటీసులు. మొన్న జనవరి 5 తారీఖు నాడే సుప్రీంకోర్టు ధర్మాసనము హరీష్ రావును విచారించడానికి మాకు అవకాశం ఇయ్యండ్రి అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం తరపున న్యాయవాదులు ఎవరైతే ఉంటారో అక్కడ సుప్రీంకోర్టు ధర్మాసనంలో పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ను కొట్టి పారేసింది. ఇక మీదట హరీష్ రావును phone tapping వ్యవహారంలో, phone tapping ఇష్యూలో విచారించడానికి లేదు, అక్కడ తగినన్ని ఆధారాలు ఏమీ లేవు, ఆ ఫోన్ ట్యాపింగ్లో ఆయన భాగం ఉన్నది అని చెప్పేసి చెప్పడానికి మీ దగ్గర ఆధారాలు ఏం లేవని చెప్పేసి కొట్టిపారేసింది. అంతకంటే ముందుగాల 2024 నుంచి ఈ వ్యవహారం అంతా జరుగుతూ ఉన్నది. పంజాగుట్ట పిఎస్లో సిద్దిపేటకు సంబంధించిన బిజినెస్ మ్యాను ఆయనే కేసు ఫైల్ చేయరి అని చెప్పేసి 2 పేజీలు రాసిస్తే దాన్ని పంజాగుట్ట పోలీసులు ఎవరైతే ఉంటారో 82 పేజీలుగా చేసి హైకోర్టు ధర్మాసనంలో సబ్మిట్ చేసిండ్రు. వాళ్ళు ఎన్ని కథలు పడ్డా, వాళ్ళు ఎన్ని ప్రయోగాలు చేసినా, ఈ 2 పేజీలను 82 పేజీలుగా చూపెట్టే అది చేసినా కూడా హైకోర్టు ధర్మాసనం దాన్ని కొట్టిపాడేసింది. హైకోర్టు ధర్మాసనం కొట్టిపాడేసిన దాన్ని సవాల్ చేస్తూ మళ్ళీ సుప్రీంకోర్టు ధర్మాసనంలో ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో సుప్రీంకోర్టు ధర్మాసనంలో పిటిషన్ వేస్తే ఆ వ్యక్తి వేసిన పిటిషన్ను కొట్టేసింది. మళ్ళీ దానికి ఆయన కొట్టేసిన దాంతో ఆగక, ఆయన పిటిషన్ కొట్టేసిన దాంతో ఆగక రేవంత్ రెడ్డి సర్కార్ కక్షపూరిత రాజకీయంతో ఈ ప్రభుత్వం తరపున మళ్ళీ పిటిషన్ వేసిండ్రు. ఆ పిటిషన్ మీద విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనం మొన్న జనవరి 5 తారీఖు నాడు కొట్టిపాడేసింది. అసలు హరీష్ రావును విచారించడానికి ఏమీ లేదు అక్కడ, మీరు కావాల్సుకొని చేస్తుర్రా అన్నట్టే లాగి పట్టి చెంప మీద కొట్టినట్టు చేసింది. మరి అయినప్పటికీ కూడా ఇక్కడ ఒక సిట్ వేసిండ్రు కదా, ఈ సిట్టు దర్యాప్తు అని చెప్పేసి ఐపీఎస్ల సమక్షంలో వేసినట్టున్నారు. ఈ సిట్టు ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నట్టున్నారు.
నిజంగా ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ అంటే అన్ని డైవర్షన్ పాలిటిక్స్. ఈ బొగ్గు బావులకు సంబంధించిన ఏదైతే సింగరేణి బొగ్గు బావులకు సంబంధించి మొన్న 10 కోట్ల రూపాయలు అప్పనంగా మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి ఖర్చు పెట్టిండు రేవంత్ రెడ్డి. అట్లనే పాపం వాళ్ళు ఏదన్నా ఆ 25వ సంవత్సరం సంబరాలు చేసుకోవడానికి కూడా వాళ్ళకి పైసలు లేకుండా అరకొర ఏర్పాట్లు చేసిర్రు. సరే, ఈ సింగరేణి ముచ్చట బయట పెట్టిండ్రు, సింగరేణిలో జరుగుతున్న స్కాములు బయట పెట్టిండ్రు, ఆధారాలతోని సహా ఏసీబీకి మీరు అప్పచెప్పుండ్రి, ఏసీబీకి మీరు అప్పచెప్తే నేను అన్ని ఆధారాలు సమర్పిస్తా, ఎటువంటి భయం లేదు అని చెప్పేసి ఇటు భట్టి విక్రమార్క భాగోతం కానీ, అటు రేవంత్ రెడ్డి భాగోతం కానీ, రేవంత్ రెడ్డి కనుసన్నల్లో నడుస్తున్న స్కాముల కథ అంతా బయట పెట్టిండ్రు మాజీ మంత్రి harish rao గారు. లాజిక్లతోని తువ్వాల్లో ఇటుక బిడ్డ పెట్టి కొట్టినట్టు చేసిండ్రు. ఇప్పుడు దొరికిపోయింది రాష్ట్ర సర్కార్, ఏం చేయాలనో అర్థం కాదు. ఒకవైపు మంత్రుల కొట్లాటలు, ఈ కొట్లాటలు ఏ విధంగా కొనసాగుతున్నాయో మీరు చూడొచ్చు. అంతకుముందు కొండా సురేఖ వాళ్ళ మంత్రి బిడ్డనే బయట పెట్టింది డెక్కన్ సిమెంట్స్కు సంబంధించి. తర్వాత ఇవాళ బొగ్గుబావులకు సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భట్టి విక్రమార్క ఒక టీవీ ఛానల్ ఓనరు, ఇగో ఇదంతా కథ నడుస్తున్నది అని చెప్పేసి అట్లా కథ బహిర్గతం అయింది. ఇవన్నీ ప్రజల దృష్టిని మళ్లించాలి, ఇవన్నిటి నుంచి ప్రజల దృష్టిని మళ్లించాలి. మంత్రులు కొట్లాటలు పెట్టుకుంటున్నారు అని చెప్పేసి, మంత్రుల మధ్య సాన్నిహిత్యం లేదు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే కొట్టుకోనికి సరిపోతుంది, మనల్ని ఏడ పట్టించుకుంటారు అని చెప్పేసి ప్రజలు అదయ్యే పరిస్థితి ఉంటుంది కదా. దాని నుండి మెయిన్ డైవర్షన్ మంత్రుల కొట్లాట నుండి ఆటోమేటిక్గా ఇగో ఈ నోటీసులకు వచ్చిర్రు. ఇప్పుడు అందరు ఇదే సెన్సేషన్ న్యూస్. కానీ ఒక సాక్షిగా వెలిసిండ్రు మాజీ మంత్రి harish rao గారిని. అయితే సిద్దిపేట పర్యటనలో ఉన్నారు మాజీ మంత్రి harish rao గారు. అయితే ఆ నోటీసులు ఇచ్చిన సమయంలో కూడా harish rao గారు ఏం చేస్తున్నారు తెలుసా? ఒకసారి ఆ వీడియో చూడండి. రైట్, ప్రజల ఆరోగ్యం మీద, అక్కడి పరిస్థితుల మీద చర్చ జరుపుతా ఉన్నారు మాజీ మంత్రి harish rao గారు. మీ నోటీసులకు భయపడేది లేదు, ఇంకా మీరు నోటీసులు ఇచ్చినా లేకపోతే అక్రమ కేసులు పెట్టినా మేము భయపడేది లేదని చెప్పేసి తెగేసి చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇట్లా కక్షపూరిత రాజకీయాలు, కక్ష సాధింపు రాజకీయాలు, ఇప్పుడు మెయిన్ కక్ష సాధింపు రాజకీయాలు అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అనంగానే డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి మీరు డైవర్షన్ చేస్తూ ఉన్నారు, డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అడిగినా ఏం చెప్తారు తెలుసా? మేమెందుకు చేస్తున్నాం, మేమెందుకు చెప్తున్నాం, మొన్న కవితనే కదా, బీఆర్ఎస్ పార్టీలో 10 ఏళ్ళు ఉన్న కవితనే కదా చెప్పింది phone tapping జరిగింది, నా భర్త phone tapping జరిగింది అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు చెప్పే అల్కగా చెప్పే పాయింట్ ఇది ఒక్కటే. ఇక్కడనే అర్థమైపోతలేదా ఎవరెనక ఎవరున్నారు, ఎట్లా కుట్రలకు తెరలేపుతా ఉన్నారు, ఏ విధంగా అది చేస్తా ఉన్నారు? నేను అనుకున్నా పొద్దున్న ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే harish rao గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టినప్పుడే వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారు.
ఇమేజ్ డ్యామేజ్ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తారు. అటువంటిది ఎట్లా ఎక్కడ జరుగుతుంది అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడ్డారు. ఇగో దానిలో భాగంగానే ఇక్కడ నోటీసులు ఇచ్చిండ్రు. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా రేవంత్ రెడ్డి మార్క్ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా హరీష్ రావుకు నోటీసులు ఇచ్చిండ్రు. 160 సిఆర్పిసి కింద ఇచ్చిర్రు, సాక్షిగా ఇచ్చిర్రు. కాకపోతే అక్యూజ్డ్గా చేసే అవకాశాలు ఉంటాయా అని అంటే ఉంటాయని కొంతమంది చెప్తారు, కానీ చూడాలి. రిక్వెస్ట్ చేసిండ్రు. ఆ నోటీసులు ఇగో ఆ నోటీసులో ఏముందో మనం ఇక్కడ చూడొచ్చు ఒకసారి. Right, for appearance before the undersigned for examination in connection with further investigation. ఇక ఇవన్నీ నెంబర్లు ఇచ్చిర్రు అన్నట్టు. ఇక్కడ క్రైమ్ నెంబర్లు అన్నీ ఇక్కడ ఇచ్చిర్రు. With reference to the above cited subject, it is to submit that on 10/3/2024 a case in crime number 243 2024 US అని చెప్పేసి 166, 409, 427, 201 ఇవన్నీ నెంబర్లు ఇచ్చిన తర్వాత Panjagutta Hyderabad has been registered and it is under further investigation అని చెప్పేసి ఇక్కడ సుప్రీంకోర్టు ధర్మాసనం ఆల్రెడీ క్లీన్ చిట్ ఇచ్చి పడేసింది harish rao గారికి. ఇది ఓన్లీ కక్షపూరిత రాజకీయం అని చెప్పేసి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. సుప్రీంకోర్టు ధర్మాసనంలో పిటిషన్ అయితే ఆ పిటిషన్ కొట్టేసిండ్రు ఆల్రెడీ. సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టేసిన తర్వాత కూడా ఈ కక్ష రాజకీయాలకు ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు హరీష్ రావుకు ఒకటి నోటీసులు ఇచ్చడం మిగిలింది. ఆ సీరియల్ అల్లలేదన్నట్టు. పాపం ఈ బిజీలో ఉన్నాడు కదా రేవంత్ అన్న, అందుకని ఏదో ఒకటి ఉన్నది కాబట్టి ఇగో దీని కింద phone tapping అని చెప్పేసి హరీష్ రావుకు నోటీసులు ఇచ్చారు. అంతకు మించి ఏమీ లే. ఏ పని చేస్తున్నారు harish rao గారు? ప్రజల సమస్యల మీద, ప్రజా ఆరోగ్యం మీద అడిగి తెలుసుకుంటా ఉన్నాడు. ఏ సమస్యలు ఉన్నాయి, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పేసి నోటీసులు ఇచ్చిన టైంలో కూడా మరి ఇలా రేపు హాజరు గారా? 11 గంటలకు జూబ్లీ హిల్స్ పిఎస్ ముంగట హాజరు కమ్మన్నారు ఈ phone tapping విషయంలో విచారణ నేపథ్యంలో. మొత్తం మీద రేపు పొద్దుగాల 9 గంటలకు మాజీ మంత్రి harish rao గారు తెలంగాణ భవన్ చేరుకొని ఉన్నారు. అక్కడి నుంచే ఆ జూబ్లీ హిల్స్ పిఎస్కు హాజరైతారు అని చెప్పేసి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. చూద్దాం. మొత్తం మీద కావాల్సుకొని కక్షపూరిత రాజకీయాలు, బొగ్గుబావి ఏవైతే ఉన్నాయో స్కాములు బయట పెట్టినందుకే ఇవాళ 6 గంటలు 7 గంటలు గడవక ముందే రేవంత్ రెడ్డి కొత్త డ్రామాకు తెరలేపిండు. ఎందుకంటే వాళ్ళ కొట్లాట బయటపడుతుంది, వాళ్ళ స్కాములు బయటపడ్డాయి కాబట్టి. ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.